Hello friends, welcome to my channel. అందరూ ఎలాగున్నారండి? అందరూ బాగే ఉన్నారనుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ ఉగాది మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఉగాది రోజు నేను ఉదయం లేచి తలస్నానం చేసి దీపారాధన అనేది స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేస్తూ మీకు అందరికీ నా ఉగాది ఇక్కడ నేను ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నానని ఈ వీడియో అనేది పెడుతున్నానండి. ఈ ఉగాది రోజు మేము ప్రత్యేక పూజలు అనేవి చేసుకుంటాము. ఎందుకంటే గుళ్ ఇంట్లోనే కాకుండా గుళ్ళోని ఈరోజు ఉగాది రోజు నుంచి మళ్ళీ రామనవమి వరకు తొమ్మిది రోజులు మా గుళ్ళోని సీతారాముల కళ్యాణం వరకును పూజలు అనేవి జరుగుతాయండి. నవరాత్రులు ఎలాగో అంటారో ఇలాగే ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులాగా సీతాదేవికి పూజ అనేది చేసుకుంటాము. సీతారాముల వారికి కళ్యాణం వరకు అంటే నవవధువు నవవధు పే కొత్త పెళ్ళికి ఎలా చేస్తామో తొమ్మిది రోజుల నుంచి రాటేయడము అంటే అలాగ అవన్నీ చేస్తామండి. ఈరోజు గుళ్ళోని కలసాధారం అనేది చేస్తాము. అందుకని ఇంట్లో పూజ అనేది గబగబా చేసుకొని గుడికి అనేది బయలుదేరాలండి. ఇప్పుడు దీపారాధన చేసుకోవడానికి నేను ప్రసాదం అనేది ముందు తయారు చేస్తున్నానండి. ఉగాది కాబట్టి ఉగాది కోసము షడ్రుచులు కలిగిన ఉగాది పచ్చడి అనేది చేస్తున్నాను. తీపు, పులుపు, వగరు, చేదు, కారము, ఉప్పు స అన్నీ వేసుకొని ఉగాది పచ్చడి అనేది రెడీ చేసేసుకున్నానండి. ఉగాది పచ్చడి అయిన తర్వాత అలాగే దీపారాధన కోసము అన్నీ తోముకొని సిద్ధం చేసుకొని పచ్చడి చేసుకున్నానే పూజ అనేది స్టార్ట్ చేయడం మొదలు పెడుతున్నానండి. ఇక్కడ పచ్చడి ఉగాది పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీ అందరూ ఎలా జరుపుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు తోచిన సీతారాముల కోసం జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక్కడ ఫోన్ అనేది మా బాబు క్రాస్ అనేది పెట్టేసాడండి, ఏమనుకోవద్దు అనే. చూసారా, నేను దేవుళ్ళని ఎంత బాగా అలంకరణ అనేది చేసుకున్నానో. సింపుల్గా చేసుకుంటానండి, ఎక్కువగా ఏమీ లేకుండా కొద్దిగా ప్రాసెస్తో సింపుల్గా పూజ బేగ అయిపోయినట్టు నిండుగా అనిపించేటట్టు ఇలా చేసుకున్నానండి. మీ అందరికీ ఎలాగ అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంట్లో దీపారాధన అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఆల్ ఆఫ్ ఇంకా నేను రెడీ అది అయిపోయి గుడికి అనేది బయలుదేరుతున్నాను. ఇక్కడ చూడండి, దీపారాధన అనేది చేసేసుకున్నాను, రెడీ కూడా అయిపోయానండి. రెడీ కూడా అయిపోయినట్టే. తర్వాత మా పిల్లలు కూడా రెడీ అయిపోయారండి. మా బాబు వెళ్ళిపోయాడు, పాప అనేది రెడీ అవు అయిపోయిందండి. ఇంకా గుడికి అనేది బయలుదేరడం కోసం ఇలాగా తయారు గుడికి బయలుదేరిపోయామండి. ఇగో గుడిలో పూజ అనేది స్టార్ట్ చేస్తారు ఆల్రెడీ. కలసాధారణ కోసం పూజ అనేది స్టార్ట్ చేస్తున్నారండి. స్టార్ట్ అవుతుంది. ఒక పక్కనే అలాగే దండలు కూర్చున్న వాళ్ళు దా సీతారాముల వారికి దండల కోసం కూర్చొని కుడుతున్నారండి సగం మంది. మిగతా వాళ్ళందరూ చుట్టుపక్కల దీపారాధన అది పెట్టి దీపాలు అది గుళ్ళో పెట్టేసుకొని ఉన్న వాళ్ళం కూర్చున్నాము.
నేను అనేది ఉండట్లేదండి, ఎందుకంటే నేనే వీడియో అనేది తీసుకుంటాను ఒక్కదాన్నే, అందుకని నేను ఎక్కువగా ఎక్కడా కనిపించను. స్టార్టింగ్లో నేను ఫోటో అనేది పెట్టాను కదండి, అది ఉగాది రోజు పిక్ అనమాట. సింపుల్గా తయారయ్యండి. నా లుక్ మీ ఎలా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ చూసారా, కలసాధారణం అనేది పూజ అనేది స్టార్ట్ అయిపోయింది. అక్కడ చూసారా జ్యోతి అనేది కూడా వెలిగించారు. ఇప్పుడు ఆ పూజ అనేది స్టార్ట్ చేయడం, అదే పూజ అనేది పంతులు గారు అక్కడ దంపతులు కూర్చున్నారు కదండి, వాళ్ళతో ముందు కలసాధారం పూజ అనేది చేసేసిన తర్వాత మిగతా వాళ్ళతో వినాయకుడి పూజ, సీతారాముల పూజ అనేది చేస్తారండి. ముందు ఇగోండి ఇక్కడ పూజ అనేది స్టార్ట్ చేస్తుండ్రు. ఇగో మా పాప నేను ఇక్కడ నించున్నామండి. ఇక్కడ చూస్తున్నారా పూజ అనేది చేస్తున్నారు. చేసిన వాళ్ళు మీ అందరూ నా వీడియోలో చూసే ఉంటారు కదా. ఇక్కడ మూడు గుళ్ళనే మూడు దేవుళ్ళనే ఉంటారండి. సీతారాములు, అలాగే శివపార్వతులు, గణేష్ స్వామి అనేది నిత్యం ఉంటారండి. వీటికి ఎప్పుడు మేము పూజలు అనేవి దీపారాధన అనేది చేసుకున్న తర్వాతే మిగతా పూజలకి వెళ్తాము. చూడండి కలసధరణ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ గణేష్ స్వామికి పూజలు అనేవి ఇలాగా ఎవరి ప్లేట్లో వాళ్ళు పెట్టుకొని చేసుకుంటున్నామండి. తర్వాత శివప సీతారాములకి అంటే సీతాదేవికి కుంకుమ పూజ, పార్వతీదేవికి కుంకుమ పూజ అనేది చేస్తున్నాము. కుంకుమ పూజ అనేది కంప్లీట్ కూడా అయిపోయిందండి. తర్వాత ధూప ధూప నైవేద్యాలు అంటారు కదండి, ఇగో ధూపం వెలిగిస్తున్నారు. తర్వాత నైవేద్యాలు పక్కన కొబ్బరికాయలు అవి కొడుతున్నారండి పక్కన, అవి కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే దీపారాధన, సారీ అండి దీపారాధన అందున అదే అగరబత్తులు అనేవి వెలిగించారు. ఇంకా చూసండి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పువ్వులు అనేవి పెట్టుకుంటున్నారు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టే దేవుడికి దీపారాధన అనేది చేస్తున్నారు. ఇక్కడ చూడండి కొబ్బరికాయలు అని చెప్పాను కదా, నైవేద్యంగా తొలి రోజు కాబట్టి నైవేద్యాలు ఎవరు తేలేదండి. నైట్కి అనేది నైవేద్యాలు తయారు చేసి తెస్తారు. ఈరోజు అందరూ ఉదయం కాబట్టి అందరూ ఎక్కువగా పళ్ళు కాయలు అనేవి తెస్తారు. చూడండి అమ్మవారి సీతారాములు ఎంత నిండుగా ఎంత ఇదిగా ఉన్నారో. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో అందరికీ చెప్పాను కదండి, ఈ తొమ్మిది రోజులు నవరాత్రులాగే మేము చాలా బాగా జరుపుకుంటాము. అందులోని రేపు పంచమి అండి, రెండో తారీఖుని పంచమి కదా. పంచమి రోజు కుంకుమ పూజ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఆ వీడియో కూడా మీకు ఈ రెండు రోజుల్లో అనేది పోస్ట్ అనేది చేస్తానండి, అది కూడా తీస్తాను. ఇక్కడ ఛత్తీస్గఢ్లోనే ఉంటామనే పేరే కానీ మన తెలుగు వాళ్ళందరం కలిసి ఇక్కడ ఏమైనా ఫెస్టివల్స్ అయితే అందరం గుళ్ళోకి వచ్చి ఇలాగా పూజలు అనేవి సెలబ్రేషన్ బాగా జరుపుకుంటాము. వినాయక చవితే కాదు, దుర్గా నవరాత్రులే కాదు, ఇలాగా సీతారాముల కళ్యాణమే కాదు, అన్నీ బాగా సెలబ్రేషన్ అనేది అందరం జరుపుకుంటామండి. చాలా బాగుంటుంది. ఇరుగు పొరుగు అని లేకుండా చూసారా ఎంతమంది ఉన్నారో. ఇంకా వచ్చిన వాళ్ళు వచ్చినట్టే వెళ్ళిపోతున్నారండి. టైము అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది. ఇక్కడ హారతి అనేది కంప్లీట్ అయిపోయినట్టేనండి. హారతి అనేది ఇచ్చేశారు.
హారతి ఇచ్చిన తర్వాత ఇంకా మంత్రపుష్పం అనేది స్టార్ట్ చేస్తారండి. మంత్రపుష్పం అయిపోయిన తర్వాత ఇంకా నైవేద్యాలు ప్రసాదాలు పంచేసి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోవడమేనండి. చూడండి, హారతి అనేది ఇంకా మేము ఎవరూ తీసుకోలేదు. ఇగో హారతి అనేది తీసేసుకున్నాము. ఇప్పుడు మంత్రపుష్పం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ప్రసాదాలు గుళ్ళో కూడా చేస్తారు కదండి. ఇగోండి ఉగాది పచ్చడి గుళ్ళోది చాలా బాగుందండి. పులుపు చేదు వగరుతో షడ్రుచులు కలిసి చాలా టేస్టీగా అనిపించిందండి. నేనైతే చిన్నప్పుడు పచ్చడి అనేది తినడానికి ఇష్టపడేదానే కాదు, ఇప్పుడు మాత్రం చాలా బాగా నచ్చుతుందండి. అందులో మామిడి ముక్కలు ఏరుకొని మరి నేను నేనైతే తింటానండి. అందులో మామిడికాయలు మీరేం తింటారో నాకు కామెంట్ అనేది చెయ్యండి. అంతే అండి, ఆ పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ముత్తైదులందరికీ ఇలాగా పసుపు చందనం రాసుకోవాలి కదండి. అందుకని ఇలాగా ఒకరు చందనం పెడితే మరొకరు కుంకుమ అనేది పెడుతున్నారు. కుంకుమ అంటే మన పళ్ళెంలో అది పెట్టరండి. ఇందాక చూపించాను కదా కుంకుమ పూజ చేసింది, ఆ కుంకుమతో మనకి కుంకుమ అనేది పెడతారు. అలాగే నైట్కి అండి, అదే రోజు నైట్కి చూడండి దేవుణ్ణి అలంకరణ అదే గుడిని అనేది అలంకరణ చేయడం స్టార్ట్ చేశారు. రామనవమి కల్లా కంప్లీట్ అయిపోద్ది. అంటే రేపు పంచమి కదండి, పంచమి కల్లా ఈ టెంట్లన్నీ వేసేస్తారు. ఇక్కడ ఏమేమి జరుగుతాయో అవన్నీ లిస్ట్ అనేది రాసి ఉంచారండి కళ్యాణం వరకును. ఆ తర్వాత గుళ్ళోకి వెళ్తే ఇలాగా నైట్కి కూడా చెప్పాను కదండి, రెండు పూట్ల కుంకుమ పూజ అనేది ఉంటుందండి. ఇలాగా నేను పళ్ళెం పట్టుకొని దీపారాధన చేసుకోవడానికి వచ్చానండి. చెప్పాను కదా నైవేద్యంగా నేను స్వీట్ పొటాటో అనేది ఉడకబెట్టాను. అలాగే ఇక్కడ చూడండి అందరూ అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టుకొని దీపారాధన చేసుకొని తర్వాత ఇలాగా పూజ అనేది ఇంకా స్టార్ట్ చేయలేదండి. చిన్నపిల్లలు లేదు, పెద్ద పిల్లలు లేదండి, అందరూ పూజలో పాల్గొనడానికి చాలా ఇష్టపడుతూ ఇక్కడ పూజ అనేది స్టార్ట్ అయిపోయింది. చూడండి చిన్నపిల్లలు కూడా, చిన్నపిల్లలు అంటున్నాను సారీ, అందరూ పెద్దోళ్ళు వచ్చి తా పూజ అనేది కుంకుమ పూజ కదండి కంప్లీట్ చేస్తున్నారు. ఇగోండి కుంకుమ పూజ కూడా స్టా అయిపోయిందండి. ఎందుకంటే వెయ్యి వెయ్యి మంత్రాలండి, అందుకే మీకు వినిపించలేదు మంత్రాలు ఏవైనా. చాలా లాంగ్ అండి, ఒక గంటన్నర పూజ అనేది అయ్యింది. అందుకే ఇలాగ చిన్నగా చూపించానండి. ఇక్కడ పూజ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రసాదాలు అన్నీ పెట్టేసామండి. ఆ తర్వాత ఇలాగ హారతి అనేది ఇస్తున్నాము. హారతి కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇగో చూసారా, మీకు చెప్పాను కదా నైవేద్యాలు చూసారు కదండి ఎన్నున్నారో. నైవేద్యాలు కూడా కంప్లీట్ అయిపోయి పూజ అనేది ఇంకా ఆల్ ఆఫ్ you complete అయిపోయినట్టండి. ప్రసాదాలు తీసుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ రేపు ఉదయం మళ్ళీ యథావిధిగా స్టార్ట్ చేస్తారండి. ఈ తొమ్మిది రోజులు ఇలాగే చేస్తారు, ఉదయం సాయంకాలం కూడానా. చూసారా మా సీతారాములు ఎంత నిండుగా ఎంత ఎంత నిండుగా కనిపిస్తున్నారో కదా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే కామెంట్ కూడా చేయండి. బాబాయ్, కీప్ వాచింగ్.